హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటి అంటే పూరి విత్ మ్యాంగో రసం అండి. ఆ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి, చూసి ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక ఈ కాంబినేషన్లో చేసుకుంటారా? సమ్మర్ వస్తే మాత్రం మామిడికాయ సీజన్లోనైతే ఈ మామిడికాయ పానకము పూరి విత్ రొట్టె ఇట్లా చాలా దోశకు కానీ అలాంటి వాటికైతే చాలా అంటే చాలా తింటాము. అట్లా ఆ కాంబినేషన్లో మీకు చూపిస్తాను. ఆ మామిడికాయ పానకం అనేది ఎలా చేసుకున్నాడు అనేది ఒకసారి అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్ రెసిపీ. నేనైతే మామిడికాయ పానకం కోసం అయితే ఒక 4 మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇవైతే మంచిగా కడిగేసుకొని, అంటే అది జిగురు జిగురు ఉంటుంది కదా, ఇది కట్ చేసేసుకొని పొట్టు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఏమో పూరి కోసం అయితే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఇంకోటి అయితే మామిడికాయలు అయితే తొక్క తీసేసుకుంటున్నాను. ఈ రకంగానైతే తీసుకోవాలి. మనకు ఇంకా మెత్తటి అయితే జ్యూస్ లాగా మొత్తం స్మాష్ చేసేసుకొని చక్కెర వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంత కొంచెము పలుకు పలుకు ఉంది కాబట్టి మనం దీనికి సరిపడా షుగర్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. మనకు ఇంకా ఇట్లా పండులాగా ఉంటాయి కదండి, అవి అయితే ఇంకా మంచిగా ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం కాయలు లెక్క ఉన్నాయి కాబట్టి ఇందులో షుగర్ వేసేసుకొని అయితే నేనైతే మిక్సీ పట్టేసుకుంటాను. 2 కప్స్ అయితే తీసుకున్నానండి. అంటే దీనికి సరిపడా షుగర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. కొందరు పాలు కూడా పోస్తారు, నేనైతే పాలు పోయట్లేదు. జస్ట్ చక్కెర, మామిడికాయ పానకం అదే జ్యూస్ది మిక్సీ పట్టేస్తున్నాను. చూసారా, మనకు ఆల్మోస్ట్ అయిపోయింది. మనకు పూరికి కాంబినేషన్లో తింటున్నాం కాబట్టి ఇంత కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుందండి. మీకు కావాలంటే కొంచెం తాగేలాగా ఉంటే కొంచెం పాలు పోసుకోండి. వాటర్ పోసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు. పాలు పోసేసుకొని కొంచెం లూజ్గా అయ్యేటట్టు కలిపేసుకోండి. అస్సలు వాటర్ పోయకండి, అస్సలు అంటే అసలు టేస్ట్ ఉండదు, టేస్ట్ పోతుంది. అందుకోసం కొంచెం పాలు పోసేసుకుంటే బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే ఇట్లయినా తినొచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా కావాలంటే చల్లగా తినొచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది. చూసేసారా, 5 మినిట్స్లో మనకు మామిడికాయ పానకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ పూరి ప్రాసెస్ చూద్దాం. ఈ పూరి అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే కదా. పూరి కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం పూరీలు అయితే లాటించేసుకొని కాల్చేసుకుంటున్నామండి. పూరి అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదండి. కానీ ఈ మామిడికాయ పానకం అనేది పూరికే చాలా బాగుంటుందండి. చపాతీకైనా పూరికైనా మనం బియ్యం పిండి అట్లు చేసుకుంటాం కదా, అవిటికైనా కాంబినేషన్లో ఈ మామిడికాయ పానకం అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్ కదా, ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చాలామంది చేసుకుంటారు నాకు తెలిసి అయితే. ఎవరైనా చేసుకోని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది కదా, అందుకని.
కానీ మనకు వేడి వేడి పూరి, చల్ల చల్లని మామిడికాయ పానకం, ఈ కాంబినేషన్ తింటూ ఉంటే అసలు అదుర్స్ ఉంటుంది అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఒకసారి మీరు చేసుకున్నాక కింద కామెంట్ ఇవ్వండి, మామిడికాయ పానకం అనేది ఎలా వచ్చింది అని. అసలు మనం తింటా ఉంటే పోతూనే ఉంటాయండి, అట్లా అట్లా ఉంటుంది. మనం ఇన్ని పూరీలు తినేసామా, ఇంత పానకం తాగేసామా అన్నట్టు ఉంటుంది. అయితే ఒక్కొక్కటేసారి మూడు మూడు రెండు రెండు వేసుకుంటా కాల్చేసుకుంటున్నానండి. అంటే కొంచెము వెదర్ అనేది చాలా కూల్ అయిపోయింది, పవర్ ఇట్లా పోతుందేమో అన్నట్టుగా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. అంటే పవర్ పోతే అంత తినబుద్ధి కాదు, కొంచెం వెదర్ ఎంత కూల్ ఉన్నా కానీ హీట్ అనేది ఉంటుంది కదా అండి, అందుకోసమే. చూసారా, వేడి వేడి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత క్రిస్పీగా వచ్చాయో. మామిడికాయ పానకమేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది కూల్ అయిపోతుంది. ఇక్కడనేమో వేడి వేడిగా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడడానికి టెంప్టింగ్గా ఉన్నాయి కదా, ఇగో క్రిస్పీ క్రిస్పీగా కాలుతున్నాయి, అందుకని ముట్టుకోవట్లేదు. ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. Please subscribe.
నీకన్నా లంగే.
సాధ్యం.
দেখো।